హాయ్, హలో, నమస్తే, welcome to V L media. నేను మీ విజయలక్ష్మి. ఈ రోజైతే మనము పల్నాడు జిల్లా రొంపిచెర్ల మండలం మరిచెట్టిపాలెం గ్రామం అయితే రావడం జరిగింది. ఇక్కడైతే మా మావయ్య గారు కొండారెడ్డి అంటే చాలా ఇయర్స్ నుంచి పంటలు పండించి వాటిని లాభసాటిగా ఏ విధంగా పండించాలని అయితే మా మావయ్య నుంచి చాలా ఇన్స్పైర్ అవుతూ ఉంటా. రైతులు ఇన్స్పైరింగ్ వీడియోలు అయితే ఎప్పుడూ చేయాలి అనేది నా థాట్ అనమాట. ఎందుకంటే నేను ఒక రైతు బిడ్డగా వీటి గురించి అసలు లాభసాటిగా వ్యవసాయాన్ని ఏ విధంగా మలుచుకోవచ్చు, కొన్ని మెలకువలు అవన్నీ అయితే తెలుసుకుందాం. మామయ్య, మామూలుగా వరేయకుండా మొక్కజొన్నకి ఎందుకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు?
వరి లాగడా వేసుకుంటూ వచ్చాను. రాను రాను వరిలో పెట్టుబడి పెరిగిపోయింది, ఆదాయం తగ్గింది. ఆ పెట్టుబడికి తగ్గ ఆదాయం రావట్లేదు కాబట్టి దాన్ని ఆపేసి మొక్కజొన్న కొంచెం లాభదాయకంగా అవపడుతుంది కాబట్టి మొక్కజొన్న ఎంచుకొని ఒక పైరైనా సరే దాన్ని వేసుకుంటే చేసుకుంటూ వస్తున్నాం.
ఆహా, ఇప్పుడు ఒకవేళ వరేస్తే పెట్టుబడి ఎంత అయింది, మొక్కజొన్న వేస్తే ఒక ఎకరాకి?
వరి వేసినా నలభై వేలు అయితే పెట్టుబడి, నలభై వేలు అయితే అది ముప్పై ఐదు బస్తాలు కాసుకొని వస్తుంది, నలభై లోపే వస్తుంది. అది రేటు వచ్చేసరికి పన్నెండు వందలు, పదమూడు వందలు, పదకొండు వందలు అమ్ముతుంది. మనకి ఇంకా పెట్టుబడి చేదొగులుతుంది. అందుకని ఆదా లేక దాన్ని ఆపేసి మొక్కజొన్న అయితే వేయగలుగు వేస్తున్నాం. మొక్కజొన్న వేసిన కానీ మనకు నలభై క్వింటాల దాకా వస్తుంది, ముప్పై ఐదు కానీ నలభై దాకా వస్తుంది. పైపైసి రేటు వచ్చి రెండు వేల కన్నా రెండు వేలు మినిమం అమ్ముతుంది కాబట్టి ఆ పెట్టుబడి కవులు పోని ఒక పది పదిహేను వేలు లాభదాయకంగా ఉంది కాబట్టి దీన్ని ఎంచుకున్నాం.
ఓకే, అంటే నలభై వేలు పోగా నలభై వేలు మిగిలిద్ది.
నలభై వేలు
ఇది ఎంత అంటే శ్రమ ఎక్కువ దేనికి ఉండిద్ది మామూలుగా?
శ్రమ అంటే వరికే ఎక్కువ ఉండిద్ది, వరికే ఎక్కువ నాటని బురదలో పని కదా ఎక్కువ ఉంటుంది.
వరికే ఎక్కువ ఉండిద్ది.
ఇది మెట్ట కాబట్టి దీనికి దానంత చాకరీ ఉండదు, తక్కువగా ఉంటుంది. మిశ్ర మిశ్రమంతో అది మిశ్రమం ఉండగానే దానికి రేటు ఉంటుంది ముందు మెయిన్ రేటు తక్కువ.
రేటు ఉండట్లేదు.
పంట వచ్చేసరికి ఆ దాని ఇది వస్తుంది, ఇది రేటు పెంచి ఉంటుంది. పైపై చాకరీ తక్కువ, పెట్టుబడి దానికి దీనికి ఐదు ఆరు వేలు తగ్గుద్ది. ఇది అదే పెంచి వస్తుంది, వరికే పెంచి వస్తుంది.
ఓకే.
అందుకని దీన్ని ఎంచుకున్నాం.
ఇప్పుడు దీన్ని అంటే ఏ ఎప్పుడు ఏ టైంలో వేస్తారు మామయ్య మొక్కజొన్నని?
ఇది అక్టోబర్ పదిహేను కాంచి నవంబర్ చివరి దాకా వేసుకుంటూ వస్తాం.
వేసుకుంటా వస్తారు.
అవును.
ఇంక సంవత్సరం మొత్తం కాలంలో ఈ ఒక్క పంటేనా లేకపోతే వేరే పంటలు ఏమైనా వేసుకోవచ్చా?
ఇంకా ఫస్ట్ జూన్ నెల తొలకరలు వానలు పడేపోతే మినుము పెట్టాము. మినుము పెడితే అది వర్షాలకి వర్షాలకు తక్కువగా ఉంటేనే కాసిన పండుతాయి. ఆ పండిందే వర్షం పడేవరకు అయ్యే నానిపోయి మళ్ళీ ఆ పంట ఫెయిల్ అయ్యిందని వర్షం వదిలేస్తాం. దాన్ని ఆ పెట్టుబడి కూడా రావు. దీన్ని మళ్ళీ దుక్కి తినేసి చదును చేసి మళ్ళీ నవంబర్ నాటికి రెడీ చేసుకుని ఈ మొక్కజొన్న నాటుకుంటాం. అది మా
ఆహా, ఓకే. అంటే ఒకవేళ మినుము వేయకపోతే నీళ్ళు వస్తే వరే ప్రిఫరెన్స్ ఇస్తారు, వరి.
వరే వరికే అంటే చెబుతుందా ఇవ్వటం ప్రిఫరెన్స్ ఇవ్వటానికి నీళ్ళు వచ్చినప్పుడు కూడా ఆ పెట్టుబడి దెబ్బకి లాభదాయకం లేదు కాబట్టి మొక్కజొన్న ఎంచుకుని వరి ఆపేసి.
ఓకే, ఒకవేళ మిషనరీస్ వస్తే పెట్టుబడి తక్కువ అయిద్దా మిషన్లు?
మిషనరీ వచ్చినా కానీ వరికి పెట్టుబడి పెరుగుతుంది. మిషనరీ వచ్చి ఇప్పుడే పదిహేను పైన అయింది మిషనరీ, దానికి కూడా వచ్చినా కానీ రేటు పూర్తిగా పడిపోయింది. వాటికి రేటు లేదు. మనకి పెట్టుబడి దగ్గర రేటు లేదు. మనకున్న పెట్టుబడి రెండు వేలు అమ్మాలి బస్తా, అమ్మితేనే గిట్టుబాటు అయింది.
ఓకే.
అది పదిహేను వందల లోపు పదకొండు వందలు పన్నెండు వందలు అమ్ముతుంది. నలభై వేలు పెట్టుబడి చూసేసరికి ఆ వడ్లు వచ్చేసరికి నలభై బస్తాలు కూడా కావట్లేదు.
ఓకే.
అందువల్ల చేదు వదులుతుంది కాబట్టి
ఇప్పుడు ఇది మామూలు మొక్కజొన్న కదా మామయ్య, అంటే స్వీట్ కార్న్ ఏదే?
స్వీట్ కార్న్ వేరు, అది తినే అది వేరు. మన ఇదంతా మన హైబ్రిడ్, ఇది మొక్క మామూలు కోళ్ళకి మామూలుగా వేరే వాటికి పోతుంటుంది.
ఓకే.
ఇది తినేది కాదు, హైబ్రిడ్ మొక్కజొన్న.
ఆహా, ఓకే ఓకే.
దీన్ని స్పీడ్ ఎంచుకొని విన్నర్ అని, పైనీర్ అని, మరి మైకో అని ఇలాంటి కంపెనీలు చాలా ఉన్నాయి.
ఉమ్.
వాటిలో విన్నర్ నేను రెండు మూడు ఏళ్ళు చేస్తాను. ఇది కాస్త మనకి నలభై క్వింటాల దాకా వస్తుంది కాబట్టి దీన్ని ఎంచుకున్నాం.
ఓకే.
ఇది వేస్తున్నాం ప్రతి ఏటా రెండు ఏళ్ళ నుంచి.
చూశారు కదండి, అంటే వరి వేయడం వల్ల అంటే పెట్టుబడి ఎక్కువ అవుతుంది, అలాగే ప్రతిదీ కూడా కాస్ట్ ఎక్కువైపోయింది, దాని మద్దతు ధర అయితే చాలా తక్కువ ఉండడం వల్ల అది వేసినా కానీ నష్టపోవడం వల్ల రైతులు ఇప్పుడు మొక్కజొన్నగా అయితే మాత్రం లాభసాటిగా ఉందని చెప్పేసి, అదిగాక కంపేర్ టు వరి పంటతో పోల్చుకుంటే ఇది కొంచెం పని తక్కువగా ఉండడం, దీనికి అంటే ప్రియారిటీ ఎక్కువ ఇవ్వడం జరుగుతుందని అయితే మా మామయ్య చెప్తున్నారు. చూశారు కదండి, అంటే రైతులు యొక్క సమస్యలు అయితే గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళే ప్రయత్నం కూడా మేము చేస్తున్నాం. వరికి కనీస మద్దతు ధర పెంచితే మనకైతే భారతదేశానికి అయితే వరి అయితే చాలా ప్రధానమైనటువంటి పంట కాబట్టి దానికి మద్దతు ధర పెంచే విధంగా ప్రయత్నం చేయాలని ప్రభుత్వాలు కూడా వాటి వారి నిర్ణయాలు కూడా మంచిగా తీసుకోవాలని అయితే కోరుకుంటున్నాను. నమస్కారం.